Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు జనం పోటెత్తుతున్నారు. దేశం నలుమూల నుంచే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి కూడా జనం కుంభమేళాలో స్నానమాచరించేందుకు తరలివస్తున్నారు. వివిధ దేశాల నుంచి ఇక్కడకు తరలివస్తున్న విదేశీయులు ఇక్కడి సనాతన సంస్కృతితో పరిచయం చేసుకుని, పెంచుకుని దానిని అవలంబించేందుకు ప్రయత్నిస్తున్నారు. కుంభమేళా మొదటి రోజున దాదాపు 1,65,00,000 మంది భక్తులు స్నానాలు చేశారు. తొలి రోజున 20 దేశాలకు చెందిన భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. యూరోపియన్ దేశమైన బల్గేరియా నుంచి పర్యాటకుల బృందం మహాకుంభమేళాకు తరలివచ్చింది. వీరు సనాతన ధర్మం గురించి పండితులు, స్వామీజీల నుంచి తెలుసుకోనున్నారు. ఈ బృందంలో చాలామంది ఫోటోగ్రాఫర్లు కూడా ఉన్నారు. వారు తమ కెమెరాలతో మహాకుంభమేళాలోని పలు దృశ్యాలను చిత్రీకరిస్తున్నారు. వారు మన దేశానికి చెందిన ఋషులు, సాధువులు, అఖారాల సంప్రదాయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విదేశీ పర్యాటకుల బృందం గంగా నదిలోని వివిధ ఘాట్లను సందర్శిస్తోంది. బల్గేరియాకు చెందిన టట్యానా మాట్లాడుతూ సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి గురించి తాను గతంలో విన్నానని తెలిపింది. ఈ మహాకుంభమేళా గురించి తెలియగానే దీనిలో పాల్గొనాలని నిర్ణయించుకున్నానని పేర్కొంది. తన స్నేహితులు కూడా మహాకుంభమేళాకు వచ్చారని టట్యానా చెప్పింది. ఇక్కడ వారు భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని అర్థం చేసుకుంటున్నారని తెలిపారు. ఈ మహాకుంభమేళా గురించి తాను విన్నదానికంటే ఇక్కడ అంత భారీగా కనిపిస్తోందన్నారు. ఈ మహాకుంభమేళాను విజయవంతం చేయడానికి భారత ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని టట్యానా పేర్కొన్నారు. ఇదిలా ఉంటే యుద్ధ క్షేత్రాలైన రష్యా, యుక్రెయిన్ నుంచి పలువురు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. వారిలో ఒకరు జెహెనియా, రష్యాలో యోగా శిక్షకుడు. 3 ఏళ్ల కిందట భారతదేశానికి వచ్చేశారు. ప్రస్తుతం ఆయన ప్రయాగ్రాజ్లో చిన్న టెంట్ వేసుకుని కనిపించారు. యుక్రెయిన్ నుంచి ఏడాది కిందట వచ్చిన మరో ముగ్గురు కూడా ఆయనతో పాటు ఇక్కడే ఉన్నారు. వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉండటం విశేషం. మీరంతా కుంభమేళాకు ఎందుకు వచ్చారని ప్రశ్నించినప్పుడు సత్యాన్వేషణకు అని జవాబిచ్చారు. యుద్ధాలతో రష్యా, యుక్రెయిన్ అల్లకల్లోలంగా మారాయని, శాంతి, ఆధ్యాత్మిక భావాలను అన్వేషించడానికే తాము ఇక్కడికి వచ్చేశామని వివరించారు. ఇక క్రియాయోగాను నేర్చుకోవడానికి కొందరు, మానసిక శాంతి కోసం మరికొందరు ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. అలాగే పవిత్ర త్రివేణి సంగమంలో 10 దేశాల నుంచి వచ్చిన 21 మంది సభ్యుల అంతర్జాతీయ ప్రతినిధి బృందం పవిత్ర స్నానాలను ఆచరించనుంది. వీరి పర్యటనను భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తోంది. ప్రయాగ్రాజ్లో పవిత్ర స్నానాలు ఆచరించే ప్రతినిధి బృందంలో Fiji, Finland, Guyana, Malaysia, Mauritius, Singapore, దక్షిణాఫ్రికా, శ్రీలంక, ట్రినిడాడ్, టొబాగో, UAE దేశాలకు చెందిన వారు ఉన్నారు. ఈ పుణ్యస్నానాలు ఆచరించే ముందు ఈ బృందం సభ్యులు వారసత్వ నడకను చేపట్టారు. ప్రయాగ్రాజ్కు చెందిన సాంస్కృతిక, చారిత్రక వారసత్వాన్ని తెలుసుకున్నారు. వీరు బస చేసేందుకు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ టెంట్ సిటీని ఏర్పాటు చేసింది. ఈ ప్రతినిధి బృందం పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం హెలికాప్టర్ ద్వారా మహాకుంభ ప్రాంతాన్ని ఏరియల్ సర్వే చేయనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.